చంద్ర, ఏందా ఏమైంది? ఒక్క నిమిషం ఉండున్నా. నువ్వు ఒక్క నిమిషం ఆగు, చెప్తా. ఆగు ఆగు.
A few moments later.
రే బామర్ది, మా హీరో గొప్ప.
బావా మర్యాద చెప్తానా, మీ హీరో గొప్ప, మా హీరో గొప్ప బావా.
బామర్ది, నీకు ఇంతకు ముందే చెప్పినా మా హీరోనే గొప్ప.
కొడితే మెడికల్ టెస్టులు చేయించుకోవడానికి మీ ఆస్తులు అమ్మినా సరిపోవు.
నువ్వు పొద్దచ్చ మా హీరో గొప్ప అంటే నీకు మర్యాద ఉండదు.
బావా నువ్వు పెద్ద కూడా మర్యాద ఇచ్చానా, మర్యాద కాపాడుకో బావా. మా హీరో గొప్ప బావా.
ఏ మా హీరోనే గొప్పరా.
మా హీరో గొప్ప.
విశ్వనాథ్ ఎక్కడ నరుకుతానే లే.
ఏంటికి కుక్కల మాదిరి కొట్టుకుందా చారు?
ఏ, వాడు మా హీరో గొప్ప అంటాడు, మా కులపోడు గొప్ప, మా హీరో గొప్ప. ముసలాన్ని నరుకుతానే. లే.
మురళి మురళి, ఈ పంచాయతీ తగదు కానీ వానికి హరిగానికి ఫోన్ చేయి.
నీ అక్కలే.
మరి వాడు మా బావగాడు, వాళ్ళ హీరో గొప్ప లే. మీ హీరో యాడ గొప్పరా లే, రారా తెలుసుకుని రారా లే, మా హీరో గొప్పరా లే.
ఏ, ఉండు, ఉండు. ఏ, పటాను. రాదు, ఇటు, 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 స్వామి, నువ్వు ఫోన్ చేయి, ఫోన్ చేయి, అర్జెంట్ ఫోన్ చేయి.
నీ అక్క.
నా నువ్వు గమ్మా ఉండున్నా.
ఏ, నువ్వు ఇస్తున్నావు, నరుకుతావు అని ఎక్క నేను.
నా వయసులో పెద్ద నీ తెలివిలే చెప్తే అర్థం చేసుకోవాలా ఏంది నువ్వు? వయసులో పెద్దనివి, ఒక్క నిమిషం ఆగు, నేను హరిగానికి ఫోన్ చేస్తా, వాడు వచ్చి మీ పంచాయతీ ఇస్తాడు.
నువ్వు ఉంటావా?
లే మరి వాడిని గట్టిగా పట్టుకోరా, వాడు మిందికి వచ్చి కొట్టాడుకున్నాడు.
రేయ్,
నువ్వు ఆవేశపడక, నేను ఫోన్ చేస్తున్నాడు.
నీకు కావలసింది నేను, నాతో పెట్టుకో, 10 మందితో రా.
హలో ఏండవరా హరి?
చెప్పు పటానా. ఏమన్నా చెప్పున్నా?
ఓరే నాయనా, ఈడ రాఘవేంద్ర చంద్రన్న మా హీరో గొప్ప మా హీరో గొప్ప అని కొట్టుకొని వచ్చారా స్వామి, వీళ్ళని ఇడిపిలేక చచ్చిపోతున్నాను. నువ్వు రారా స్వామి, నువ్వు రారా నాయనా.
ఏమన్నా ఇప్పుడు ఏమైంది ఇప్పుడు ఎందుకు వచ్చింది ఆ హీరోల పంచాయతీ?
ఏంటికి వచ్చిందేమో తెలియదు కానీ ఒకరి మీద ఒకరు పడి కొట్టుకుంటారా. మురళిగారు రాజేంద్ర పట్టుకున్నాడు, నేను చంద్రన్న పట్టుకున్నాను, మేము పట్టుకోలేకున్నావు. నువ్వు రారా స్వామి తొందరగా, రానితో మినికి వచ్చేసి, రానితో మినికి రారా.
ఏమన్నారు? సరే సరే పట్టుకో పట్టుకో.
వచ్చే.
చంద్ర, ఏందా ఏమైంది? ఒక్క నిమిషం ఉండున్నా. నువ్వు ఒక్క నిమిషం ఆగు, చెప్తా. ఆగు ఆగు.
రే హరి, మా వల్ల కాలరైలను పట్టుకోవడము, వీళ్ళు ఏంటి కొట్టుకుని వచ్చారో అడుగురా.
ఒక్క నిమిషం పటానా. నా రాయనన్న ఏమైంది నా?
లే హరిగా, మా బావగాడు ఇంట్లో నిమ్మలంగా పడుకుంటే ఫోన్ చేసి రమ్మని చెప్పి వాళ్ళ హీరో గొప్ప. లే మీ హీరో కాదురా, మా హీరో గొప్పరా. లే హరి, నువ్వు నలుగుతోనే లే.
Don't mess with the fire. When fire fights the fire, fire will Will be fine. I am fine. I am fine.
ఒక్క నిమిషం, నేను అడుగుతా, నేను అడుగుతా, నేను అడుగుతా. నా చంద్రనా, ఏమైంది నా అసలు? ఏంది నా మీ హీరో గొప్ప ఏంది, వాళ్ళ హీరో గొప్ప ఏంది, ఎందుకు కొట్టాడుకుంది సార్ నా?
రే హరి, వాని మర్యాద చెప్పు. వాని అక్క, వాడు మా హీరోను తక్కువ చేసి మాట్లాడతాడు వాడు.
అన్నా, నువ్వు అసలు మంచివేనన్నా? ఏంది నా పిల్లల మాదిరి? అలా పాకిస్తాన్ ఇండియాకు మధ్య బార్డర్లో యుద్ధం జరుగుతుంటే మీరేందన్నా ఈడ మా హీరో గొప్ప, మా హీరో గొప్ప అని చెప్పి కొట్టుకుందా సారు? తెలివింది అన్న అసలు మీరు మనుషులేనన్నా? ఛా!
రే హరి, చూడరా స్వామి, వీళ్ళు 15 నిమిషాలు ఏదో కొట్టుకోబట్టి ఏందిరా వీళ్ళు కొట్టుకోవడము? ఓ పక్క యుద్ధాలు జరుగుతుంటే మా హీరో గొప్ప, మా హీరో గొప్ప అంటారు వీళ్ళిద్దరు.
అక్కడ దేశం కోసం వీర జవాన్లు ప్రాణాలకు తెగించి బార్డర్లో పోరాడుతా అంటే ఇక్కడ మీరు సిగ్గు లేకుండా మా హీరో గొప్ప, మా హీరో గొప్ప అని పోరాడు. ఫు, మీతో సవాసం చేయడం కూడా ఒక దరిద్రం. ఫు, మీ సవాసమే వద్దు, కొట్టుకుందామండి పచ్చా.
నో పటానా, ఒక్క నిమిషం ఉన్నా. కాదు చంద్రన్న, అప్పటి నుంచి నువ్వు మీ హీరో గొప్ప, ఈయన ఈ హీరో గొప్ప అంటారే. కాదన్నా, మీ హీరోలు మన దేశం గురించి కానీ బార్డర్లో యుద్ధం చేసే జవాన్ల గురించి కానీ ఒక్కరైనా ఒక్క మాట అయినా మాట్లాడినారన్నా? అసలైన హీరోలు అంటే మీ హీరోను మీ హీరో కాదన్నా, అక్కడ బార్డర్లో యుద్ధం చేస్తూ మన దేశం కోసం ప్రాణాలు త్యాగం చేస్తున్నారు చూడు, వాళ్ళు నా అసలైన హీరో అంటే. ఇప్పటికేం తెలుసుకోండి నా. ఛా, ఏందిన్నా మీరు ఇంకా ఏందిన్నా ఇవన్నీ గొడవలు?
రే హరి, ఇన్ని రోజులు అసలైన హీరోలు వీళ్ళే అనుకున్నా. వీళ్ళు కాదు అసలైన హీరోలు. దేశం కోసము మన కోసం పోరాడే వీర జవానులు అసలైన హీరోలు. ఇన్నాళ్ళు వీళ్ళే అనుకొని భ్రమపన్నా, క్షమించురా నన్ను.
కాదురా రాఘవేంద్ర, మనం మూడు పూట్ల తిని నిద్రపోతున్నాం అంటే కారణం మీ హీరోలు కాదురా. బార్డర్లో జవాన్లు తిని తినక నిద్ర లేక మన కోసం మన దేశం కోసం ప్రాణాలు అర్పిస్తారు, వాళ్ళు నిజమైన హీరోలు. ఇప్పటికే తెలుసుకొని మారండి రా.
రాజేంద్రన్న, ఇప్పటికేం తెలుసుకున్నా, ఎందుకున్నా ఊరకు గొడవ పడిచేస్తారు?
నిజమే హరి, ఇన్నాళ్ళు నిజమైన హీరోలు మా హీరోలు అనుకున్నా, మా హీరోలు కాదురా, దేశం కోసం వీర జవాన్లు వాళ్ళ హీరోలు. జై హింద్.
ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చూసినారు కదా. ఈ వీడియో ఈరోజు మేము ఎందుకు చేసామంటే, సో అక్కడ పాకిస్తాన్ భారత్ మధ్య యుద్ధం జరుగుతుందని చెప్పేసి దీన్ని దృష్టిలో పెట్టుకొని అయితే చేసినాం. సో అక్కడ కొంతమంది జవాన్లు మన భారతదేశం కోసం యుద్ధంలో పోరాడి వీరమరణం పొందుతుంటే, కొంతమంది మన భారతదేశంలో చిన్న చిన్న వాటికి, అంటే పొలాల గట్ల దగ్గర కానీ, లేకపోతే ఇంట్లో పెళ్ళాం దగ్గర కానీ, మా హీరో గొప్ప, మా హీరో అని గొప్ప కానీ, లేకపోతే మా రాజకీయ నాయకుడు గొప్ప అని ఇట్లా లోకల్ చిన్న చిన్న వాటికి గొడవ పడుతున్నారు. ఇలాంటి పెద్ద ఇష్యూ వచ్చి జరిగినప్పుడు మాత్రం అందరూ ఏదో పెద్దంగా మేము అన్ని చేస్తానే అన్నట్లు చూస్తున్నారు. సో అలాంటివి ఏమొద్దు. ఎప్పటికైనా కూడా మనకి ఇద్దరే ఇద్దరు హీరోలు. ఒకటి ఎవరు? జవాను, రెండు కిసాను. జై జవాన్ జై కిసాన్ అంటారు కదా, సో అలాగా దానికోసం ఈ వీడియో చేసినాం. సో మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి, కామెంట్ చేయండి,
గంట కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ప్రతి భారతీయ పౌరునికి ఈ వీడియో సో భారత్ మాతాకి
షేర్ చేయండి.
జై.
జై జవాన్, జై కిసాన్.
कभी याद करे जो जमाना, माटी पे मर मिट जाना।
Subscribe.